ఒకటవ ప్రశ్న, ఏశావు తన తమ్ముడైన యాకోబును ఎదుర్కొనుటకు ఎంతమందితో బయలుదేరెను? ఆప్షన్ ఏ ఏడు వందల మంది, ఆప్షన్ బి ఆరు వందల మంది, ఆప్షన్ సి ఐదు వందల మంది, ఆప్షన్ డి నాలుగు వందల మంది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి నాలుగు వందల మంది. రెండవ ప్రశ్న, యాకోబు ఏమి పారవేయుమని తన ఇంటి వారికి చెప్పెను? ఆప్షన్ ఏ అన్యదేవతలను, ఆప్షన్ బి బంగారమును, ఆప్షన్ సి వెండిని, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ అన్యదేవతలను. మూడవ ప్రశ్న, రిబ్కా దాది పేరు ఏమిటి? Option A Deborah, option B Leah, option C రాహేలు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దెబోరా. నాలుగవ ప్రశ్న, రాహేలు ఏ ప్రాంతములో మరణించింది? ఆప్షన్ ఏ ఎఫ్రతానందు, ఆప్షన్ బి కూషు, ఆప్షన్ సి కనాను, ఆప్షన్ డి ఫిలిష్తీయ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఎఫ్రతానందు. ఐదవ ప్రశ్న, మరణించే ముందు రాహేలు తన కుమారునికి ఏమి పేరు పెట్టెను? Option A Benoni, option B Isaac, option C Abraham, option D పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ బెనోని.